వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ నెల 6వ తారీఖున ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త బలపడి తీవ్ర అల్పపీడనంగా శ్రీలంక దగ్గర అయితే కొనసాగుతుంది. ఇది వచ్చే 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉంది. అలాగే మనం చెప్తున్న విధంగానే ఉత్తర శ్రీలంకతో పాటుగా దక్షిణ తమిళనాడు ప్రాంతంలో నాగాయపట్నం పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో 11వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో ముఖ్యంగా రాయలసీమలోని కొన్ని చోట్ల, దక్షిణ కోస్తాలో వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే గత 10 రోజులుగా రైతుల్ని, ప్రజల్ని అప్రమత్తత చేయడం జరిగింది. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మరి కొన్ని జిల్లాల్లో మోస్తరు వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అనంతపురం జిల్లాల్లో మోస్తరు వర్షాలు, అలాగే కొన్ని చోట్ల భారీ వర్షాలు, మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాలో కొన్ని చోట్ల చల్లటి వాతావరణం చూసి అక్కడక్కడ తేలికపాటి జల్లులు కొన్ని గ్రామాల్లో పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే తిరుపతి జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లాలో భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే 11వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకసారి మనం ప్రాంతాల వారీగా ఎక్కడెక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే సత్యవేడు, సూళ్ళూరుపేట, నాయుడుపేట, గూడూరు పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తితో పాటుగా వెంకటగిరి పరిసర ప్రాంతాలు, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి పరిసర ప్రాంతాలు, రాజంపేట పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే కావలి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక చిత్తూరు పరిసర ప్రాంతాలతో పాటుగా పలమనేరు, పుంగునూరు, పూతలపట్టు, తంబలపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలు, నగరి పరిసర ప్రాంతాలు, అలాగే పుత్తూరు పరిసర ప్రాంతాలతో పాటుగా మనం చూసుకుంటే పీలేరు ఈ ప్రాంతాలు, మదనపల్లి ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక కడప కానీ, బద్వేలు కానీ, పులివెందుల, జమ్మలమడుగు, పొద్దుటూరు, మైదుకూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా కమలాపురం ఈ ఏరియాలో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. 1 లేదా 2 చోట్ల మాత్రం భారీ వర్షాలు చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కదిరి కానీ, హిందూపురం కానీ, కళ్యాణదుర్గం, రాయదుర్గం, పెనుగొండ, అలాగే ధర్మవరం పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా అనంతపురం పరిసర ప్రాంతాలు, రాప్తాడు పరిసర ప్రాంతాలు, పుట్టపర్తి ఈ ఏరియాలో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు కూడా ఒక అరగంట వరకు పడే సూచనలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదోని కానీ, ఆలూరు కానీ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, కర్నూలు, నందికొట్కూరు పరిసర ప్రాంతాలతో పాటుగా నల్లమల్ల అటవీ, శ్రీశైలం ప్రాంతం, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, బనగానపల్లి పరిసర ప్రాంతాలు, కోవెలకుంట్ల, డోన్ ఈ ఏరియాలో తేలికపాటి చిరుజల్లులు పడే అవకాశం ఉంది. ముసురు వాతావరణం ఒక 3 రోజులు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల ఒక పావు గంట నుంచి అరగంట వరకు ఒక మోస్తరు లేదా భారీ వర్షం కూడా ఒకటి లేదా కొన్ని చోట్ల మాత్రం, అంటే 100 ప్రాంతాలు ఉంటే ఒక 5 లేదా 10 ప్రాంతాల్లో ఒక అరగంట మోస్తరు నుండి భారీ వర్షం కూడా ఈ ప్రాంతాల్లో పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి జల్లులు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఒంగోలు ప్రాంతం కానీ అలాగే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రకాశం జిల్లాలో ముసురు వాతావరణం అంటే చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశాలు బాపట్ల ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా గుంటూరు, పల్నాడు, అలాగే వీటితో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, అలాగే కాకినాడ ఈ ఏరియాలో అక్కడక్కడ కొన్ని చోట్ల చల్లటి వాతావరణం అంటే మబ్బులు పట్టి వర్షాలు పడతాయేమో అన్నట్లుగా, భారీ వర్షాలు పడతాయేమో అన్నట్లుగా ఉంటుంది. కానీ తక్కువ వర్షాలని మనం చూసే సూచనలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా తక్కువ వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఆకాశం మేఘావృతమై కొన్ని ప్రాంతాలు అంటే 100 ప్రాంతాలు ఉంటే ఒక 10 లేదా 20 చోట్ల కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి చిరుజల్లులు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా మాత్రం తేలికపాటి జల్లులకు మాత్రమే పరిమితమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో మ్యాక్సిమం అయితే వర్షాలు తక్కువగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. మ్యాక్సిమం అయితే ఉండకపోవచ్చు, కానీ కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై మబ్బులు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దక్షిణ కోస్తాతో పాటుగా తూర్పు రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా మిగిలిన రాయలసీమ జిల్లాలతో పాటుగా మధ్య ఆంధ్ర జిల్లాలో తేలికపాటి జల్లులు అక్కడక్కడ, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో తక్కువ వర్షాలు అయితే ముఖ్యంగా 11వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో రానున్న అల్పపీడనం ప్రభావంతో మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ అల్పపీడనం ప్రభావం కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై కొన్ని జల్లులు తక్కువ ప్రాంతాల్లో అంటే ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం కొన్ని చోట్ల అంటే మ్యాక్సిమం అయితే ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. కానీ కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ అల్పపీడనం ప్రభావం అయితే ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తాపై ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఇప్పటికే మనం అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. 17వ తారీఖున మరొక అల్పపీడనం అయితే ముఖ్యంగా తీరాన్ని తాకే సూచనలు అయితే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావం ఎక్కువగా గోదావరి జిల్లాలు కానీ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మిగిలిన ప్రాంతాల్లో కూడా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ మొదటి అల్పపీడనం ప్రభావం ఓన్లీ దక్షిణ కోస్తా రాయలసీమకు పరిమితం అయితే రెండో అల్పపీడనం ప్రభావంతో ముఖ్యంగా మనము 19వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో ముఖ్యంగా గోదావరి జిల్లాలో అంటే ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి కానీ, కృష్ణా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని చోట్ల వర్షాలని చూసే సూచనలు 19వ తారీఖు నుంచి 22 లేదా 23 మధ్యలో అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దాని గురించి నేను ఈరోజు సాయంత్రం వీడియోలో మరొకసారి అప్డేట్ ఇస్తాను. ఆల్రెడీ గత వారం రోజులుగా మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. వర్షాలు మొదటి అల్పపీడనం కంటే రెండో అల్పపీడనం ప్రభావంతో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రెండో అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ముఖ్యంగా మనం చూసుకుంటే మధ్యాంధ్ర వరకు కూడా వర్షాలను చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే వర్షాల జోరు వరుసగా అల్పపీడనాల వల్ల ముఖ్యంగా చిత్తూరు జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, అలాగే మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, కడప జిల్లా, అలాగే సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల చెరువులు నిండే పరిస్థితి అయితే ఉంది. అలాగే ముఖ్యంగా కొన్ని చోట్ల వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా అత్యధికమైన వర్షాలు మనం చూసుకుంటే సూళ్ళూరుపేట, నాయుడుపేట, సత్యవేడు కానీ, శ్రీహరికోట ఈ ప్రాంతాలు కానీ, అలాగే తిరుపతి ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. సూళ్ళూరుపేటలో మరొకసారి భారీ వర్షం పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి సూళ్ళూరుపేట ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక మరొక పక్కన తెలుగు వాళ్ళు ఎవరైనా తమిళనాడు రాష్ట్రంలో ఉంటే వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే చెన్నై కానీ, పాండిచేరి కానీ, నాగాయపట్నం కానీ, వెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తీర ప్రాంతంలో భారీ నుండి అతి భారీ వర్షాలు తమిళనాడు రాష్ట్రంలో 11వ తారీఖు నుంచి 14 మధ్యలో, అలాగే 17వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలుగువారు ఎవరైనా చెన్నైలో ఉంటే వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. కాబట్టి వర్షాల జోరు తమిళనాడు రాష్ట్రంతో పాటుగా దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమలో ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండే అవకాశం ఉంది. మరొక అల్పపీడనం ప్రభావంతో 15 నుంచి 22 మధ్యలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.